Veeramallu నుంచి మాట వినాలి పవన్ కళ్యాణ్ గారే పాడారు కదా, ఎలా అనిపించింది లిరిక్?
మొత్తం పగిలిపోయింది. అవును, చాలా బాగుంది సాంగ్, చూసాం ఇప్పుడే, చాలా బాగుంది.
ఓకే, అంటే పవన్ కళ్యాణ్ గారు ఇష్టంగా ప్రేమతో పాడారు కదా సాంగ్, ఎలా ఉంటుంది బ్రో థియేటర్లో?
థియేటర్ మొత్తం దద్దరిల్లిపోద్ది ఈసారి, మామూలుగా ఉండదు. పవన్ కళ్యాణ్ పెద్ద ప్లాన్ వేసాడు ఈసారి, అదిరిపోద్ది మొత్తం.
మాట వినాలి, చెప్తే వినాలి, హరి మల్లు మాట అని లిరిక్స్ చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు మాత్రం ఫ్యాన్స్గా చాలా బాగా నచ్చింది. ఈసారి మట్టుకి చాలా ఎక్స్పీరియన్స్తో ఉన్నాం సినిమా కోసం. ఓకే.
అంటే మార్చి 28వ తేదీ రిలీజ్ అవుతుంది సినిమా, ఎలా అనిపిస్తుంది బ్రో? ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
వెయిటింగ్ బ్రో, వెయిటింగ్ చేస్తున్నాం మొత్తం సినిమా కోసం.
డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి సినిమా harihara veeramallu ఎలాంటి రికార్డులు షేక్ చేస్తుంది?
రికార్డులు అంటే ఇప్పుడు ఉన్న రికార్డులు మొత్తం చేంజ్ చేసేస్తుంది. పుష్ప రికార్డులు ఏంటి అన్నీ చేంజ్ చేస్తుందని అనుకుంటున్నాం మరి.
పుష్ప రికార్డ్ షేక్ అంటారు ఇంకా?
షేకే బ్రో.
ఓకే, అండ్ లుక్స్ ఎలా అనిపించాయి అన్న సారీ మన కళ్యాణ్ బాబు?
కళ్యాణ్ బాబు చాలా బాగున్నాయి, మీకు తెలియదు ఏముంది. కళ్యాణ్ బాబు నుంచుంటేనే చాలు ఫ్యాన్స్ ఎగబడిపోతారు.
థియేటర్లో ఎలాంటి రచ్చ ఉంటుంది?
రచ్చ రంబోలే ఈసారి మొత్తం.
ఓకే, ఓవరాల్గా harihara veeramallu గురించి ఏం చెప్తారు బ్రో?
మొత్తం అందరూ కాచు కూర్చోండి, థియేటర్లు మొత్తం దద్దరిల్లిపోతుంది.